మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 2వ అధ్యాయం 11వ వచనము నుండి 22వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 11వ వచనము నుండి 22వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 11వ వచనమును చదువుకుందాం. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు మోషే పెద్దవాడయ్యాడు. అయితే మోషే ఎక్కడ పెరిగాడు అనే విషయాన్ని మనం చూసినప్పుడు యోకెబెదు మోషేకు పాలిచ్చి ఒక దాదిగా పెంచిన తరువాత మోషేను ఫరో కుమార్తెకు అప్పగించింది. మోషే ఫరో ఇంట ఒక యువరాజుగా పెరిగాడు. మోషే పెద్దవాడైనప్పుడు, అనగా మోషే ఐగుప్తు రాజ్యములో ఒక యువరాజు వంటి స్థానములో ఉన్నప్పుడు తనవారు అనగా ఎవరు అని తెలుసుకున్నాడు. తనవారెవరంటే హెబ్రీయులు లేక ఇశ్రాయేలీయులు. ఈ క్రమంలో తాను ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో యొక్క కుమార్తెకు ఒక దత్తపుత్రుడేనని, అతడు నిజంగా ఐగుప్తీయుడు కాదని, ఐగుప్తుకు వాస్తవానికి రాజు కావాల్సినటువంటి పరిస్థితి ఒక ఐగుప్తీయునికి ఉంటుంది కనుక ఆయన అటువంటి వారసత్వపు ఐగుప్తీయుడు మరి రాజవంశీకుడు కాదని, ఫరో కుమార్తె యొక్క దత్తపుత్రుడని మోషే తెలుసుకున్నాడు. మోషే పెద్దవాడైనప్పుడు అనగా ఈ విషయాలన్నీ మోషేకు అవగాహన వచ్చినప్పుడు అని అర్థం.
తన ప్రజలను ఒకసారి చూచి రావాలని చెప్పి మోషే వెళ్ళాడు. ఈ నేపథ్యంలో ఒక హెబ్రీయుణ్ణి, అంటే మోషే తరపు వాణ్ణి లేక మోషే జాతివాడైన హెబ్రీయుణ్ణి ఒక ఐగుప్తీయుడు కొట్టడం అనే విషయాన్ని మోషే చూచాడు. అటు ఇటు చూచి ఎవరు లేని సమయంలో మోషే ఆ ఐగుప్తీయుణ్ణి కొట్టి చంపి ఇసుకలో పాతి పెట్టేస్తాడు. ఆ మరునాడు మరలా మోషే తన ప్రజలను చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈసారి ఇద్దరు హెబ్రీలు గొడవ పడుతున్నారు. దీన్ని చూచి, మీరు సహోదరులు కదా, మీరెందుకు ఒకరితో ఒకరు ఇలాగున గొడవ పడుతూ ఉన్నారు అని అంటే, దానికి వారు చెప్పిన సమాధానం ఏంటంటే, అందులో ఎవరైతే వ్యక్తి అవతలి వాడిని అన్యాయంగా కొడుతున్నాడో, అవతల వాడి పట్ల అన్యాయంగా వ్యవహరిస్తున్నాడో ఆ వ్యక్తి చెప్పిన మాట ఏంటంటే, మా మీద నిన్ను తీర్పరిగాను న్యాయాధిపతిగాను నియమించినటువంటి వారు ఎవరు అని చెప్పి ఆ అన్యాయం చేయుచున్నటువంటి వ్యక్తి మోషేతో అంటాడు. ఇది ఫరోకి తెలుసని మోషే భావిస్తాడు. వాస్తవానికి నిజంగా ఫరోకి ఈ విషయం తెలుస్తుంది. ఫరో మోషేను చంపాలని చూస్తాడు. మోషే ఐగుప్తు నుండి పారిపోయి మిద్యాను చేరుకుంటాడు. అక్కడ బావి దగ్గర కాపరులు, పశువుల కాపరులు మిద్యాను యాజకుడైన యిత్రో కుమార్తెలను అల్లరి చేస్తుంటే వారిని చెదరగొట్టి తరిమి కొట్టి మోషే వారిని సంరక్షిస్తాడు. ఆ తర్వాత మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో మోషేను తన ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి తన పెద్ద కుమార్తె అయినటువంటి సిప్పోరాను మోషేకిచ్చి పెళ్లి చేస్తాడు. మోషే కుమారులను కనినట్లుగా మనం చూస్తాం. పెద్ద కుమారుడి యొక్క జననం నిర్గమకాండం 2వ అధ్యాయంలో మనం చూస్తాం. గెర్షోము అనేటటువంటి ఒక కుమారుడు మోషేకు జన్మించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు మోషే జీవితంలోని ఒక ప్రాముఖ్యమైనటువంటి ఘట్టాన్ని ఈ లేఖన భాగంలో మనం చూస్తాం. అదేంటంటే, మోషే పెద్దవాడయ్యుండుట అనే మాటను మనం చదివినప్పుడు మనకు అందులో కొన్ని ఆత్మీయమైనటువంటి పాఠాలు స్పృశిస్తాయి. మోషే పెద్దవాడయ్యాడు. వాస్తవానికి ఈ పెద్దవారగుట లేక ఎదుగుట అనే మాటను గురించి మనం చూచినప్పుడు this is all about maturity. ఒక పరిణితి, పరిపక్వతను మనం కలిగి ఉండాలి అనే దానికి ఇది ఒక నిదర్శనంగా ఉంటూ ఉంది. ప్రతి ఒక్కరం కూడా పరిణితి, పరిపక్వత కలిగి జీవించాలి ఈ లోకంలో.
పెద్దవాడైనప్పుడు అనగా మోషేకు తనవారెవరు, ఐగుప్తీయులెవరు అనేటటువంటి వ్యత్యాసం స్పష్టంగా తెలిసింది. కాబట్టి ఈ పెద్దవారు అనేటటువంటి మాట, పెద్దవాడు అనేటటువంటి మాటను గురించి మనము కొన్ని విషయాలను ధ్యానం చేద్దాం. చూడండి, హెబ్రీ పత్రికలో ఒక శ్రేష్టమైనటువంటి మాట రాయబడి ఉంటుంది. చదువుతున్నాను. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం నుండి చదువుతున్నా. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదట మూలపాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతివాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును. ఈ లేఖన భాగంలో ఎవరు పెద్దవారు, ఎవరు పెద్దవారు కాదు అనే విషయాన్ని దేవుడు పౌలు ద్వారా స్పష్టంగా రాయిస్తున్నారు. ఎవరు పెద్దవారంట? ఎవరైతే వయసుకు వచ్చి ఏది మేలు ఏది కీడు అనేటటువంటి విషయాలను అభ్యాసము ద్వారా అనగా ప్రాక్టీస్ ద్వారా, అనుభవం ద్వారా అనగా ఎక్స్పీరియన్స్ ద్వారా విభజించి తేడా గ్రహించగలుగుతూ ఉన్నారో వారే వాస్తవానికి వయస్సుకు వచ్చిన వారు, పెద్దవారని దేవుని వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. హెబ్రీలను గురించి అపోస్తుడైనటువంటి పౌలు రాస్తూ వారు ఎలా ఉన్నారంటే వినుటకు మందులై ఉన్నారు. అంటే వారికి వినడం ఇష్టం లేదు. ఆ తర్వాత మీరు చూచినప్పుడు కాలమును బట్టి చూస్తే వారిలో చాలామంది బోధకులుగా ఉండాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? అనేక మందికి ఇంకా దేవుని వాక్యం అంటే తెలియదు. ఈనాడు చాలామంది ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంటున్నారు. రక్షణ పొంది ఎన్నో దశాబ్దాలు అవుతున్నాయి, రక్షణ పొంది ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇప్పటికీ ప్రభువుని నమ్ముకున్నటువంటి దినాన ఎలా ఉన్నారో ఆత్మీయంగా నేటికి ఇన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటూ ఉన్నారు చాలామంది. ఇలాంటి వారు ఇంకా పాలు తాగాల్సినటువంటి పసిపిల్లలే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, తల్లిదండ్రులకు ఒక శిశువు పుట్టాడు అనుకోండి. ఒక సంవత్సరమైంది, శిశువులో ఎదుగుదల లేదు. 5 సంవత్సరాలైంది, శిశువులో ఎదుగుదల లేదు. 15 సంవత్సరాలైనాయి, శిశువులో ఎదుగుదల లేదు అని అంటే తల్లిదండ్రులు ఎంతగా నొచ్చుకుంటారు, ఎంతగా బాధపడతారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు మనలను స్వరక్తం ఇచ్చి కొన్నారు కదా.
మనకు రక్షణ అనుగ్రహించారు కదా, ఉచితంగా మనలను తన ప్రాణమును బలిగా అర్పించి పరమును చేర్చారు కదా. మరి రక్షణ పొందిన మనము క్రొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలిన వారంగా ఉన్నాంగా. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారమైన మనము, నూతన సృష్టిగా నవీన స్వభావమును ధరించుకొనినటువంటి మనము అనుదినము ఎదగాలి. ప్రతి నిత్యము మన జీవితంలో అభివృద్ధి ఉండాలి. There should be growth in our spiritual life. మరి ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేకపోతే, అభివృద్ధి లేకపోతే, వృద్ధి లేకపోతే మనము ఏమని పిలువబడతామో తెలుసా? ఒక పిల్లవాడు వయస్సులో జ్ఞానములో ఎదగడం లేదు, అభివృద్ధి చెందట్లేదంటే వారిని మరుగుజ్జులు అని అంటారు. మరి యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క విషయంలో ఆత్మీయ జీవితంలో మనం కూడా ఎదగకపోతే, దినదినము మన జీవితంలో అభివృద్ధి లేకపోతే మనం కూడా ఎలాంటి వారంగా పిలువబడతామంటే మనం కూడా ఆత్మీయమైన మరుగుజ్జులంగా పిలువబడతాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, గ్రోత్ should be normal. ఎదుగుదల అనేది సహజంగా రావాలి. మనము అక్కడే ఉండిపోయామనుకోండి, ఉదాహరణకు 25 ఏళ్ళు వచ్చాయి, మనము కేవలం ఈ భూమి మీద రెండే రెండు అడుగులు ఎత్తు కలిగి ఉన్నాం అనుకోండి శారీరకంగా, మనల్ని మరుగుజ్జులు అంటారు. అలాగే వయసుకు తగినంత హైటు ఉండాలి, వయసుకు తగినటువంటి ఆహారం తీసుకోవాలి, వయసుకు తగినటువంటి బలం ఉండాలి, వయసుకు తగినటువంటి గ్రోత్ అనేది, ఎదుగుదల అనేది ప్రతి ఒక్కరిలో కనబడాలి. మరి శారీరకంగా అలా కనబడకపోతే లోపముందని మరుగుజ్జుతనమని ఎలాగంటారో, ఆత్మీయ జీవితంలో మనం కూడా పెద్దలం కాకపోతే, అంటే అనుభవం, పరిణితి, పరిపక్వత కలిగి లేకపోతే మనం కూడా ఆత్మీయమైన మరుగుజ్జులంగా పరిగణించబడతాం. అందుకనే ఇక్కడ వయసు వచ్చిన వారు అభ్యాసం చేత ఏది మంచి ఏది చెడు అనేది వివేచించి ఆ ప్రత్యేకతను తెలుసుకుంటారంట. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, మనం కూడా ఆ విధంగా మేలుకు కీడుకు మధ్యలో ఉన్న వ్యత్యాసం మోషే వలె తెలుసుకోవాలని. ఇక్కడ మేలు హెబ్రీయుల పక్షముగా మోషే నిలవబడు. కీడేంటి? ఐగుప్తులో ఆయన యువరాజుగా కొనసాగుతూ ఉన్నాడు. అది ఒక తాత్కాలికమైనటువంటి స్థానమే అని మోషే తెలుసుకున్నాడు. ఈ మంచి చెడుల మధ్య ఉన్నటువంటి, మేలు కీడుల మధ్య ఉన్న వ్యత్యాసం మోషే గ్రహించాడు. మనం కూడా గ్రహించాలి. రెండవది చూడండి, పెద్దవారై ఉండుట అనే మాటను చదివినప్పుడు 1 కొరింథీ 13:11, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడితిని, పిల్లవాని వలె తలంచితిని, పిల్లవాని వలె యోచించితిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసితిని. మనము మెచ్యూర్డ్ అయ్యాము అని అంటే, మనం మెచ్యూర్ అయ్యాము లేదంటే మనకు పరిణితి పరిపక్వత వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే, మనలో ఇక పిల్లవాని చేష్టాలు ఉండకూడదు. ఒక వ్యక్తికి 30 సంవత్సరాలు వచ్చాయనుకుందాం. అతడు ఇంకా బొట్టనవేలు నోట్లో వేసుకొని మరి పాల డబ్బాను నోట్లో పెట్టుకొని తాగుతూ ఉంటే అలాంటి వ్యక్తిని మనం చూచినప్పుడు ఏమనుకుంటాం చెప్పండి? ఇంత వయసు వచ్చినా ఏంటి ఇతని పరిస్థితి అని చాలా విచిత్రంగా చూస్తాం కదా. అలాగే చాలామంది క్రైస్తవులు, విశ్వాసులు ఇంకా ఈ పిల్లల చేష్టలు మానట్లేదు. చిన్న చిన్న వాటికి అలిగేటటువంటి వారు కొంతమంది ఉంటారు. పేరు చదవలేదని అలుగుతారు, ఓట్ ఆఫ్ థ్యాంక్స్లో పేరు మర్చిపోయారు అని చెప్పి అలుగుతారు, ఇచ్చిన వస్తువు మీద వారి పేరు వేయలేదని అలుగుతారు, మైకులో వారి పేరు చదవలేదని అలుగుతారు, ప్రార్థన లేదని, పార్టీ లేదని, ఇక వివిధ రకాలుగా రకరకాలుగా అలిగేటటువంటి వారు ఉంటారు. చిన్నపిల్లల కంటే చాక్లెట్ ఇస్తానని చెప్పి తేవడం మర్చిపోతేనో, ఇస్తానని చెప్పి ఇవ్వకపోతేనో వాళ్ళు అలిగారంటే అది చూడటానికి ఒక ముచ్చటగా ఉంటుంది. మరి వయస్సులో పెద్దవారు, రక్షణానుభవం కలిగి ఎన్నో సంవత్సరాల నుంచి దేవునిలో, సంఘంలో, పరిచర్యలో ఉన్నవారు అలిగారంటే అది ఎంత అసహ్యంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ పిల్ల చేష్టాలన్నమాట. ఈ అలకలు, అసూయలు, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవటాలు, వీరి గురించి వారి గురించి చెడుగా ప్రచారం చేయటాలు, ఈ పిల్ల చేష్టలు మానివేయాలి. మనం పెద్దవాళ్ళమయ్యామంటే ఇలాంటి పిల్ల చేష్టలను మానివేశాము అని అర్థం. ఇంకొక సందర్భం కూడా మనం చూస్తే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం చదివితే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడని మనం చూస్తున్నాం. మనం పెద్దవారమయ్యాము అని అంటే దాని అర్థం ఏంటంటే, దేనికంటే ఏది మనం ప్రాధాన్యతనిస్తున్నాము, what is our priority అనే దాని మీద మన స్పిరిచువల్ మెచ్యూరిటీ ఆధారపడి ఉంటుంది. దేవుని కంటే లోకాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నామా, లోకము ధనము వీటన్నిటికంటే ప్రభువుని ఎక్కువ ప్రేమిస్తున్నామా? అక్కడే మనం ఆత్మీయంగా ఎదిగామా లేదా అనే విషయాన్ని సరిచూసుకోవచ్చు. అందుకే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యోబు గ్రంథంలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంటుంది. ఆ మాటను చదివినప్పుడు ఏమనిపిస్తుందంటే, ఒకసారి చదువుతాను చూడండి. 32వ అధ్యాయం 9వ వచనం యోబు గ్రంథం. వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహు వయసు గలవారు ఒకప్పుడు న్యాయం తెలిసిన వారు కారు. కొంతమంది వృద్ధాప్యమునకు వచ్చారు, వయసు పెద్దదైనా వారికి జ్ఞానం ఉందని అర్థం కాదంట. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలైనా ఇలాంటి వారి జీవితంలో ఎలాంటి ఎదుగు బదుగు అనేది ఉండదు కాబట్టి. కాబట్టి వయసుతో నిమిత్తం లేదండి పరిణితికి, పరిపక్వతకు. ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు చిన్నవాడవైనా పెద్దదానివైనా ప్రభుయేసుక్రీస్తు వారిలో సంపూర్ణత కలిగి ఉండు, పరిణితి పరిపక్వత కలిగి ఉండు. దయచేసి పిల్ల చేష్టలకు లేదంటే ఈ లోకపరమైనటువంటి క్రియలకు దూరముగా ఉండు. మోషే పెద్దవాడయ్యాడు. దేనికంటే ఏది గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడో నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అన్నిటికంటే ప్రభువును ప్రియముగా ఎంచుకో.
ఈ లోకంలో పరిణితి చెందిన క్రైస్తవుడుగా జీవించు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృప కలిగిన మా ప్రియ ప్రభువా, మీరు అనుగ్రహించిన వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.